ఒక ఊరిలో ఒక ముసలమ్మ ఉండేది. చిన్ని ఇల్లు, సింపుల్ లైఫ్, కానీ ఎప్పుడూ చిరునవ్వుతో కనిపించేది. ఆమె చాలా మంచిది, తెలివైనది కూడా. ఊర్లో వాళ్ళు ఆమెను బాగా ఇష్టపడేవాళ్ళు. ఎవరికైనా సమస్య వచ్చిందంటే వెంటనే ఆమె దగ్గరకు వచ్చేవాళ్ళు, సలహా అడగడానికి, గుండె బాధ చెప్పుకోవడానికి. ఒకరోజు ఊరిలో ఉన్న ఓ యువకుడు ఆమెని అడిగాడు, అమ్మా, మీరు ఎప్పుడు ఇలా హ్యాపీగా కనిపిస్తారు? ఏం జరిగినా మీరు డౌన్ అవ్వట్లేదే. నిజంగా చెప్పండి, ఎప్పుడూ సాడ్ ఫీలింగ్ అవ్వలేదా మీకు? ముసలమ్మ చిరునవ్వుతో చూసింది. నాయనా, జీవితం అంత స్ట్రైట్ ఫార్వర్డ్ కాదు. కొన్నిసార్లు క్లారిటీగా ఉంటుంది, కొన్నిసార్లు కలవరంగా ఉంటుంది. కానీ అసలు మ్యాటర్ ఏంటంటే హ్యాపీనెస్ బయట నుండి కాదు, మన లోపల నుండే వస్తుంది. ఆ యువకుడు కాస్త కన్ఫ్యూజ్ అయ్యాడు. లోపల నుంచి వస్తుందా? బయట నెగిటివ్ సీన్లే నడుస్తుంటే ఎలా హ్యాపీగా ఉండగలం? ముసలమ్మ ఓ స్టోరీ స్టార్ట్ చేసింది. ఒకప్పుడు నాకు భర్త ఉండేవాడు, ఇద్దరు పిల్లలున్నారు. డబ్బులా పెద్దగా ఏమీ లేకపోయినా చాలా హ్యాపీగా ఉండేవాళ్ళం. ఒకరోజు నా భర్తకి బాగా జబ్బు వచ్చింది. ఆసుపత్రికి తీసుకెళ్ళాం. కానీ మన దగ్గర డబ్బులా పెద్దగా ఏమీ లేవు. ఎంత ట్రై చేసినా కుదరకుండా ఆయన పోయాడు. అది నా లైఫ్లో బెస్ట్ బ్యాడ్ డే. రోజులు రోజులు ఏడ్చాను, డిప్రెషన్లోకి వెళ్ళిపోయాను. కానీ ఆ టైంలో నాకు ఒక విషయం అర్థమైంది. ఏడుస్తూ బ్రతికితే మిగతా వాళ్ళను ఎలా చూసుకోవాలి? నా పిల్లల్ని స్ట్రాంగ్గా చూసుకోవాలి కదా. అప్పటి నుండి ఒక హ్యాబిట్ పెట్టుకున్నాను. ప్రతిరోజు ఉదయం నన్ను నేనే ఒక్కసారి బూస్ట్ చేసుకుంటా. ఈరోజు ఏదైనా మంచి విషయం చూస్తా, చిన్నదైనా చాలు. ఒకరోజు అది సూర్యోదయం కావచ్చు, ఇంకొక రోజు ఓ చిన్ని పువ్వు లేదా ఎవరో చిరునవ్వు ఇచ్చినా సరే నాకు హ్యాపీగా అనిపిస్తుంది. చిన్న విషయాల్లో ఆనందం ఉంది నాయనా. ఆ యువకుడు మళ్ళీ అడిగాడు, ఒకవేళ నెగిటివ్ సీన్ వచ్చిందంటే అసలు అప్పుడు ఎలా సంతోషంగా ఉండగలరు? ముసలమ్మ నవ్వింది. బ్యాడ్ టైం వచ్చినప్పుడు నన్నే రిమైండ్ చేసుకుంటా, ఇది కూడా పోతుంది. ఏం జరిగినా అది పర్మనెంట్ కాదు, ఫాస్ట్గా కాదు కానీ స్లోగా అయినా కాస్త కాస్తగా దూరం అవుతుంది. అప్పుడు నేను నా దగ్గర ఉన్న మంచి విషయాలపై ఫోకస్ చేస్తా. నా ఆరోగ్యం, ఫ్రెండ్స్, పిల్లలు లేదా బ్రతుకుతున్నానే కదా అనుకొని thanks చెప్పుకుంటా. ఇదే మాయాజాలం. హ్యాపీనెస్ అనేది మన సెలెక్షన్. నీవు నెగిటివ్ మీద ఫోకస్ చేస్తే డిప్రెషన్, పాజిటివ్ మీద ఫోకస్ చేస్తే happiness. It's your choice.
ఆ యువకుడు ఆశ్చర్యంతో తల ఊపాడు. Thank you అమ్మా, మీ మాటలు నాకెంతో క్లారిటీ ఇచ్చాయి. అప్పటి నుండి అతను ప్రతిరోజు ఒక చిన్న మంచి విషయం వెతికేవాడు. ఫీల్ గుడ్ మూడ్లోకి స్లోగా వచ్చేవాడు. అతని లైఫ్ నెమ్మదిగా మారిపోయింది. అందులో హ్యాపీనెస్ సెటిల్ అయింది. ఆ ముసలమ్మ ఫిలాసఫీ ఊర్లో అంతా స్ప్రెడ్ అయింది. అందరూ గ్రహించారు, హ్యాపీగా ఉండటానికి స్టేటస్ అవసరం లేదు, సింపుల్ ఆలోచనలు చాలు. అంత మాటే ఊరు మొత్తం హ్యాపీగా మారిపోయింది. ముసలమ్మ చెప్పిన మాటే చివరికి విలేజ్ మంత్ర అయింది. హ్యాపీనెస్ అనేది సన్నివేశాల్లో కాదు, మన మనసులో ఉంటుంది. మనమే దాన్ని సెలెక్ట్ చేసుకోవాలి.